సో యథావిధిగా జ్యూరీస్ని అయితే శ్రీముఖి స్టేజ్ మీదకి పిలుస్తుంది అన్నమాట. సో టాప్ ఫిఫ్టీన్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బెస్ట్ని ఇవ్వడానికి నిరూపించుకునే ఈ ప్రయత్నంలో ఉన్నారు. ఈ ప్రయత్నంలో షైన్ అవుతూ ఆడియన్స్ని ఇంకాస్త దగ్గర అయ్యేది ఎవరో చూద్దామంటూ అయితే శ్రీముఖి స్టార్ట్ చేస్తుంది అన్నట్టు ప్రోగ్రామ్. సో అభిజిత్ అంటారు కదా, ఈ గేమ్ వచ్చేసి మైండ్ అండ్ బాడీ రెండు వాడాల్సి ఉంటుంది. కానీ నిన్న ఫిజికల్ టాస్క్స్ మాత్రం చూసినాక నాకు ఒకటి అర్థమైంది, ఎవ్వరు తగ్గేదే లేదంటూ చాలా బాగా ఆడుతున్నారు. ఒక్కొక్కరు వాళ్ళకు తగినంత ఫిట్నెస్తో చాలా బాగా ఆడుతున్నారు అంటూ అయితే అభిజిత్ గారు అనడం జరుగుతుంది. శ్రీముఖి గారి అయితే టాప్ ఫిఫ్టీన్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తుంది అనమాట. సో ఈరోజు కూడా రెండు టీంలుగా విడవాల్సి ఉంటుంది. నిన్న ఫిజికల్ టాస్క్లో గెలిచిన టీం లీడర్ ప్రియా గారు, ఈరోజు కూడా ఆమెనే లీడర్గా కంటిన్యూ అవుతూ ఉంటుంది అని అభిజిత్ గారు అయితే చెప్తారు. నిన్న టీం లాగే సెవెన్లో ఎవరిని ఎంచుకుంటావు అని ప్రియాని అడిగితే హరీష్ని ఎంచుకుంటుంది అనమాట. సో తన అయితే ఎందుకు అని అంటే తనకు మంచి క్యాపబిలిటీ ఉంది, చాలా బాగా స్ట్రెంత్ ఉంది, బాగా ఆడతారు అని అంటే, అంటే మిగతా వాళ్ళు నిన్న ఎవరు ఆడలేదా ఫిజికల్ టాస్క్లు, తననే ఎందుకు ఎంచుకుంటున్నావు అంటే, నాకైతే తను బాగా ఆడతాడు, కొంచెం తనకి లెగ్ పెయిన్ ఉండడం వల్ల అలా ఆడాడు, నార్మల్గా అయితే బాగా ఆడతాడు అంటూ ప్రియా అయితే అతన్ని ఎంచుకోవడం జరుగుతుందన్నమాట. ప్రియాకి అయితే లీడర్ బ్యాడ్జ్ అయితే పెట్టడం జరుగుతుంది తనకి. శ్రీముఖి అంటుంది, గేమ్ స్టెప్స్ నవదీప్ ఇంత భారీగా ప్లాన్ చేస్తారని అనుకోలేదు అంటూ అయితే అంటుందన్నమాట. సో ఎన్ని బాక్సులు ఉన్నాయి అని అడిగితే మాత్రం థర్టీన్ ఉన్నాయి అంటారు. మరి మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అని అంటే పదిహేను మంది అంటారు. సో మీకే అర్థమై ఉంటుంది, ఇద్దరు మాత్రం గేమ్ ఆడట్లేదు, మిగతా వారు ఆడతారని నవదీప్ అంటారు. బిగ్ బాస్లోకి వెళితే వాళ్ళ టైం చేంజ్ అవుతుంది అంటారు, కానీ మనం ఎంటర్ అయితే మనకే టైం తెలీదు అని తెలుస్తుంది. సో ఈ గేమ్ వల్ల మీలో పరీక్షించేది ఏంటి అంటే సెన్స్ ఆఫ్ టైం అని నవదీప్ అంటారు. టూ మినిట్స్ మీరు మీరే క్యాలిక్యులేట్ చేసుకొని డబ్బాలోంచి బయటికి రావాలి అని అంటూ చెప్తారు. ట్విస్ట్ ఏంటి అని అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు లాస్ట్ వచ్చిన వాళ్ళను పక్కన పెట్టేస్తారు అని చెప్తారు. తొమ్మిది పొజిషన్లో వచ్చిన వాళ్ళు లీడర్ అవుతారు అని అయితే ట్విస్ట్ ఉంటుందన్నమాట.
అలా అయితే గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ గేమ్కి అయితే ప్రియా అండ్ హరీష్ని సంచాలకులుగా పెడతారనమాట. క్యాండిడేట్స్ థర్టీన్ మెంబర్స్కి అయితే కళ్ళకు గంతలు కట్టి ఆ డబ్బాలో కూ కూర్చోబెడతారనమాట. సో అందరూ మెల్లమెల్లగా లేస్తూ ఉంటారు. కొంతమంది స్టా స్ట్రాటజీ ప్లాన్ చేస్తారనమాట. సో ఎందుకు అనంటే ఫస్ట్ లేచిన వాళ్ళు, లాస్ట్ లేచిన వాళ్ళు గేమ్ నుంచి అవుట్ అయిపోతారు కదా. సో అలా వాళ్ళు కొందరు కావాలని గేమ్ని డైవర్ట్ చేయడానికి అందులోనే ఉండిపోతారనమాట. అందులో ఒకరు మర్యాద మనీష్ గారు. సో తన గేమ్కి తనకైతే ఎఫెక్ట్ అవుతుంది ఇందులో, ఈ గేమ్లో మాత్రం. ఈ డబ్బాలోంచి ఫస్ట్ అయితే షాకిబ్ గారు నిల్చుంటారు, నెక్స్ట్ మానిష్ మర్యాద, తర్వాత హరీష్. ఇట్లా గేమ్ జరుగుతూ ఉంటే మాత్రం ఈ ఇద్దరు సంచాలకులు చాలా కన్ఫ్యూజ్ అవుతారు. లాస్ట్లో ఎవరు లే నిలబడారు అని అంటే మాత్రం హరీష్ ఏమో దివ్య అంటుంది, ప్రియా ఏమో డాలియా అంటుంది అనమాట. సో మీరిద్దరూ కలిసి డిసిషన్ కరెక్ట్గా తీసుకోండి అని మళ్ళీ ఒకసారి చెప్తే ఇద్దరు డిస్కషన్ చేసుకొని డాలియాని మాత్రం విన్నర్ అని చెప్తారు. తనకి కూడా లీడర్ బ్యాడ్జ్ అయితే పెడతారు. సో ప్రియాకి అపోనెంట్గా లీడర్ డాలియా అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళిద్దరికీ red team and blue colour team అని అయితే టీమ్ డివైడ్ చేస్తారు. సో రెడ్ టీం వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు, బ్లూ టీం కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటుంది. ఒక టీంలో సిక్స్ మెంబర్స్, ఒక టీంలో సెవెన్ మెంబర్స్ అయితే ఇప్పుడు రెండు టీములుగా విడిపోయినాయి కాబట్టి వీళ్ళ అందరికీ కలిపి అయితే ఒక గేమ్ పెడతారనమాట. ఈ గేమ్ వచ్చేసి స్ట్రాటజీకి సంబంధించిన గేమ్ అనమాట. సో పదమూడు కుండలు అయితే పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కుండ ముందు నిల్చోమంటారు. నిల్చోమన్నాక వాళ్ళ సింగిల్ వేల్తో మాత్రం ఆ కుండని లేపి పట్టుకోవాలి. ఒక బోర్డు మీద ఈ థర్టీన్ మెంబర్స్ది పిక్స్ అయితే పెడతారన్నమాట, ఫోటోలు. సో ఇక్కడ కుండ ఎవరైతే కింద పడేస్తారో ఆ కుండలో ఒక ఫోటో వెళ్తుంది. ఆ ఫోటోలో ఉన్నది ఎవరు అయితే ఆ బోర్డు మీద ఆ పిక్చర్ని తీసేస్తారనమాట. సో లాస్ట్ వరకు ఆ బోర్డు మీద ఎవరి ఫోటో అయితే ఉంటుందో, ఏ కలర్ టీమ్ అయితే ఫోటో ఉంటుందో వాళ్ళంటే విన్ అనమాట. ఇక్కడ హ్యాండ్తో పట్టుకొని కుండ ఎంత లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళు కాకుండా బోర్డు మీద ఎవరైతే ఫోటో ఉంటుందో వాళ్ళు విన్ అనమాట. ఈ గేమ్లో అయితే చాలా బాగా ఆడతారనమాట అందరూ, లేడీస్ కూడా జెంట్స్ కూడా చాలా బాగా ఆడతారు. జెంట్స్తో పాటు లేడీస్ కూడా అంతే స్ట్రాట స్ట్రాటజీ యూజ్ చేస్తారు, చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేస్తారు, ఫన్నీ ఫన్నీ కామెడీ అవుతుంది. వాళ్ళైతే ఆట ఐటమ్ చాలా బాగా ఆడతారనమాట గేమ్ అయితే. నిన్నటి గేమ్లో నేనైతే లూజర్ అయ్యాను. ఈ గేమ్లో విన్ అవ్వాలని కల్కి మాత్రం చాలా స్ట్రాంగ్గా నిలబడుతుంది అనమాట లాస్ట్ వరకు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా లాస్ట్ వరకు ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ జరుగుతుందన్నమాట.
సో ప్రియా బ్లూ టీమ్ వాళ్ళైతే పవన్ని పడేయి పడేయకుండా పగలగొట్టు పర్లేదు అని అంటారు. సో పడగొడతాడు. అలా పడగొట్టినందుకు చాలా ఫీల్ అవుతాడు తర్వాత. సో కల్కి మాత్రం విన్ అవుతుంది. తాను పట్టుకున్న కుండలో తన ఫోటోనే ఉంటుంది. మొత్తానికైతే రెడ్ టీం దాలియా టీం గెలుస్తుంది అన్నమాట. సో తనకి అయితే ఒక ఆపర్చునిటీ వస్తుంది, ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం అన్నమాట. సో దాలియాని పిలిచి ఎవరి ఓట్ నువ్వైనా చేసుకోవచ్చు, నీ గ్రూప్లో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా అవకాశం ఇవ్వచ్చు అంటే తను మాత్రం కల్కికి ఇస్తుంది. నిన్న జరిగిన గేమ్లో తను ఓడిపోయానంటే ఈరోజు చాలా కసిగా ఆడింది, చాలా బాగా గేమ్ అయితే ఇచ్చింది. సో నేనైతే కల్కిని ఓట్ అప్పీల్కి సెలెక్ట్ చేస్తా అని కల్కిని అయితే ఓట్ అప్పీల్కి సెలెక్ట్ చేస్తుంది. కల్కి తన ఓట్ అప్పీల్ని అయితే ఆడియన్స్కి మాట్లాడుకుంటూ చెప్తుంది ఓటేయమనేసి. ఈరోజు వరెస్ట్ ప్లేయర్ వచ్చేసి మానిష్ మర్యాద అని జడ్జెస్ అయితే చెప్తారనమాట. సో తన మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము, చాలా లాజికల్గా, మెంటల్గా, ఫిజికల్గా ఆడతావని, కానీ అలా ఆడలేదని వరెస్ట్ ప్లేయర్ ఇస్తారు. మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అంటే ఈరోజు ఎవరైతే గేమ్ బాగా ఆడతారు అని అంటే పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ చాలా బాగా ఆడారు అంటూ జడ్జెస్ చెప్తారు. సో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా పవన్కి స్టార్ ఇస్తారు. ఇతనికి కూడా ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం ఇస్తారు. తను అయితే ఇంకొకసారి ఇలా నెవర్ గివ్ అప్ ఇవ్వను, నా అంతటా నేనే గేమ్ ఓడిపోయేటట్టులా ఆడతాను, మంచిగా ఆడతాను అంటే తనైతే చెప్తాడు ఓట్ అప్పీల్కి, అందరూ ఓటేయండి అని చెప్తాడు.